తెలుగు వారికి తాజా కావలి శాసనసభ్యులు దగుమాటి వెంకట కృష్ణారెడ్డి ఆధ్వర్యంలో మినీ మహానాడు కార్యక్రమం ఘనంగా నిర్వహించారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే కృష్ణారెడ్డి మాట్లాడుతూ ప్రతి పథకాన్ని ప్రజలకు చేరువ చేస్తూ బలహీన వర్గాల అభివృద్ది కోసం ఒక అజెండాతో దివంగత మాజీ ముఖ్యమంత్రి నందమూరి తారక రామారావు స్థాపించిన పార్టీ మన తెలుగుదేశం పార్టీ అని వైసీపీ అరాచకాలు తట్టుకోలేక టీడీపీలోకి పెరుగుతున్న వలసలని గత ఐదేళ్లు వైసీపీ పాలన దోచుకోవడం దాచుకోవడమే అని కావలి ఎమ్మెల్యే వెంకటకృష్ణారెడ్డి అన్నారు సోమవారం పట్టణంలోని దొడ్ల మనోహర్ రెడ్డి కళ్యాణ మండపంలో మినీ మహానాడు కార్యక్రమం నిర్వహించారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే కృష్ణారెడ్డి నాయకులతో కలిసి మహానాడులో ఏర్పాటు చేసిన ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు ఇటీవల కాలంలో మృతి చెందిన టీడీపీ కుటుంబ సభ్యులకు నివాళులు అర్పించి రెండు నిమిషాలు మౌనం పాటించారు అనంతరం మండల టీడీపీ అధ్యక్షులు నాయకులతో కలిసి పలు తీర్మానాలకు ఆమోదం తెలిపారు కావలి నియోజకవర్గంలో దామవరం విమానాశ్రయం రామాయపట్నం పోర్ట్ బీపీసీఎల్ కంపెనీ నిర్మిస్తున్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకి ధన్యవాదములు తెలుపుతున్నామన్నారు అలాగే బిట్రగుంటలో వందే భారత్ సర్వీస్ సెంటర్ మల్టీ మోడల్ లాజిస్టిక్ పార్క్ కేంద్రీయ విద్యాలయం కావాలని నాయకులు తీర్మానించారు ఈ విషయంపై ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుతో చర్చించి త్వరలోనే అన్ని వచ్చేలా ఏర్పాటు చేస్తానన్నారు కావలి రూలర్ మండలానికి అల్లూరుకు సంబంధించి రాజుపాలెం నుంచి రామాయపట్నం పోర్టు వరకు అల్లూరు బైపాస్ తో జువ్వలదిన్నే ఫిషింగ్ హార్బర్ మీదగా జాతీయ రహదారి నాలుగు లైన్లతో నిర్మాణానికి తీర్మానం చేశారు పట్టణ ట్రాఫిక్ నియంత్రణలో భాగంగా ఉదయగిరి రోడ్డు నుండి జాతీయ రహదారి వరకు పడమర వైపున బైపాస్ నిర్మాణానికి తూర్ తూర్పు పడమరలను అనుసంధానం చేస్తూ రైల్వే అండర్ పాస్ లను నిర్మాణం చేయాలని పట్టణంలో అడిషనల్ డిస్ట్రిక్ట్ జడ్జి కోర్టు నిర్మాణం కోరుతూ మినీ స్టేడియం ఏర్పాటు చేయవలసినదిగా ప్రభుత్వ జూనియర్ కాలేజీ ఏర్పాటు చేయవలసినదిగా తీర్మానాలు చేశారు అలాగే గెలిచిన వెంటనే తుమ్మలపెంట రోడ్డు చల్లంచెల్ల రోడ్డు దగదర్తి మండలంలో పలు రోడ్లు నిర్మించారన్నారు ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు తెలియజేసుకుంటూ నలభై రెండు వసతుల తెలుగుదేశం పార్టీ రెగ్యులర్ గా రెండు సంవత్సరాలకు ఒకసారి మనం మహారాడు కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవటం జరుగుతూ ఉంది ఈ రోజున ఈ మహానాడు కార్యక్రమం మనం ఘనంగా నిర్వహించుకోవడానికి ముందుగా మన తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు స్వర్గీయ డాక్టర్ నందమూరి తారక రామారావు విగ్రహానికి పూలమాలను అలంకరించి నివాళ మహానాడు ముఖ్యంగా మన

గారు రాష్ట్ర తెలుగుదేశం పార్టీ కార్యదర్శి బొమ్మి కల్లాయ గారు తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శి వెంకటేశ్వర గారు దళదర్ పులిసీని గారిని వేదిక రావాల్సిందిగా కోరుతున్నాం మల్లికార్జున రెడ్డి గారిని వేదిక రావాల్సిన కోరుతున్నాం దళదర్తి మండలం యువత వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం శివకుమార్ గారిని పట్టణ తెలియని వేదిక మీద రావాల్సిన కోరుతున్నాం మండలం ఏమన్నా

తెలుగువాడి గొప్పతనాన్ని తెలుగుదేశం పేరు మీద పార్టీని స్థాపించి తొమ్మిది నెలల కాలంలోనే ఈ రాష్ట్రంలో ఉన్న అరాచక ప్రభుత్వాన్ని తెలుగువాడి గౌరవాన్ని పెంచే విధంగా పార్టీని స్థాపించిన విషయం మన అందరికీ కూడా తెలుసు నాటి నుంచి ఒక సిద్ధాంతం మీద ఆధారపడి సిద్ధాంతాలతో కట్టుబడి ఇప్పటి వరకు కూడా దాదాపు మనం మన పార్టీ నలభై మంది సంవత్సరాలు పూర్తి చేసుకున్నప్పటికీ కూడా ఇప్పటికీ మనం అదే సిద్ధాంతాల మీద నడుస్తున్నాము అంటే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి కృషి ఈ నెల ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది ముప్పై తేదీలో కడప మహానాడు కార్యక్రమాన్ని నిర్వహించాలి ఆ నిర్వహించే ముందుగా నియోజకవర్గం వారీగా మీ ప్రాంత సమస్యలు మీ నియోజకవర్గంలో అభివృద్ధి కార్యక్రమాలు భవిష్యత్తులో చేయాల్సినటువంటి పనులు ప్రజలందరి ఆలోచనలకు అనుగుణంగా కొన్ని తీర్మానాలు చేసి ప్రతి నియోజకవర్గంలో కూడా చెప్పి మన ముఖ్యమంత్రి వర్యులు మనకి తెలియజేయటం ఈ రోజున మన నియోజకవర్గానికి సంబంధించినటువంటి అధినేత అందరూ కూడా నేను నేను కొత్తవాడి బహుశా ఇందరు మంది కలిసి మీ అందరి సమిష్టితో కావల సీటు మనం చేసానికి చేసుకున్నాం రేపు జూన్ నాలుగో తేదీకి నేను ఎమ్మెల్యేగా గెలిచి సంవత్సర కాలం పూర్తవుతుంది ఈ సంవత్సర కాలంలో చేత వరకు రాష్ట్ర ఆర్థిక పరిస్థితుల దృష్ట్యా ఈ ప్రాంత సమస్యల దృష్ట్యా అన్నింటినీ అవగాహన చేసుకుని ప్రతి ఒక్క కార్యకర్తని కలుపుకొని గ్రామ సమస్య వదులుకొని పట్టణ సమస్య వరకు అన్ని రకాల వ్యక్తిగత సమస్యల నుంచి అభివృద్ధి కార్యక్రమాల వరకు మనం వీలైనంత వరకు కొన్ని కార్యక్రమాలు నిర్వహించుకుంటూ పోతున్నాం రాబోయే కాలంలో అంటే మనం చేతికి వచ్చే నాటికి రాష్ట్ర ప్రభుత్వం ఒక దుర్బలమైన పరిస్థితిని ఎదుర్కొన్నటువంటి ఒక దుర్మార్గమైన పరిపాలనలో ఆర్థిక విధ్వంసానికి ఈ రాష్ట్రం కుదేలే ఈ విధ్వంసం నుంచి బయటపడడానికి బహుశా ఎప్పుడో దేవుడు మనం చూసాం కానీ ఈరోజు ఖలిగ దేవుడు మనకి చంద్రబాబు నాయుడు ఆంధ్ర రాష్ట్రమంత్రి ఒక సంవత్సర కాలం పాటు ఈ విధ్వంస పరిస్థితులు ఎదుర్కొన్న ఈ రాష్ట్రాన్ని గాడిలో పెట్టాలి ప్రజాస్వామ్య బద్ధంగా పరిపాలించాల్సిన రాష్ట్రాన్ని రాక్షస పరిపాలనలో పరిపాలించినందువల్ల ఆర్థిక వ్యవస్థ అపరాధమైంది ఈ ఒక్క సంవత్సరం పాటు మీరు నా మీద ఇటువంటి మంత్రులు పెట్టద్దు తప్పకుండా రెండో సంవత్సరం నుంచి నేను నిధులు మీ ప్రాంతాన్ని కూడా వెచ్చిస్తానని ఆయన చెప్పారు ఇప్పటి వరకు అయినప్పటికీ కూడా అడిగిందే ఆయన వీలైనంత వరకు వర్గానికి దాదాపు వందల కోట్ల రూపాయల నిధులు పెరిగే ఇవ్వడం జరిగింది ఇంకా మెరుగైనటువంటి విధి విధానంలో మన ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకోవాలి మన ప్రాంతం సమస్యలు కూడా పరిష్కరించుకోవడం కొరకు ఈ రోజున కావల నుంచి కొన్ని తీర్మానాలు మీ అందరి సమక్షంలో మీ అభిప్రాయాలు అందరి మేధావుల అభిప్రాయాలు నాయకుల అభిప్రాయాలు తీసుకుని మన రూపంలో పెట్టుకుని ఇక్కడ మనందరం కలిసి ఇది మాకు కావాలి కాబట్టి మళ్ళా మహానాడు నాటికి అంటే మళ్ళా రెండు సంవత్సరాలు జరగబోయే మహానాడు నాటికి ఈ పనులన్నీ మనం చేసి కావాల ప్రజలకి సమస్యలు తీర్చడానికి మాకు ఇంక అవసరం అని చెప్పి మన తెలుగుదేశం కుటుంబ సభ్యులైన మన అందరం కూర్చొని ఒకే కార్యం మీద తీర్మానం కూడా చేస్తే బాగుంటుంది అనేటువంటి ఆలోచనతో ఈ రోజున మీ ముందు కొన్ని తీర్మానాలు కూడా మన అధ్యక్షులు సీనియర్ నాయకులు వాటిని ప్రతిపాదిస్తారు వాటిలో మీలో కూడా ఎవరైనా మాట్లాడాలంటే కూడా ప్రతి ఒక్కరికి ఒక నిమిషం మాట్లాడే అవకాశం ఇస్తాం అయితే దీని అయిపోయిన తర్వాత మనకి తెలంగాణ కార్యక్రమం ఉంది అమరవీరులకి జ్ఞాపకంగా మన దేశ ప్రభుత్వం ఇరవై ఆరు మందిని కోల్పోతే ఇరవై ఆరు మంది కోసం ఆంధ్ర భారతదేశంలో నూట నలభై ఐదు కోట్ల జనాభాకి ఒకే తాటి మీద నిలబడి దేశ ప్రభుత్వాలు రాష్ట్ర ప్రభుత్వాలు కలిసి పాకిస్తాన్ ముక్కును ఎలా పిండిందో మనం మన ప్రజలు చూసాం ఆ విజయ యాత్రకి చనిపోయిన వాళ్ళ ఆత్మశాంతికి మన అందరం కూడా విజయోత్సవంగా నానా ఇది అయిపోయిన అందరం కూడా ఒక రెండు కిలోమీటర్ల పాటు నడిచే తిరగయాత్ర చేద్దామని దాంట్లో కూడా అందరం కూడా పాలు ఈ దేశం పట్ల మనకి ఎన్నే ప్రేమ ఉందని మన నాయకుడు చెప్పిన తిరగయాత్రని జైలు చేసే విధంగా మనం ముందుకు పోదామని కూడా తెలియజేస్తూ ఇప్పుడు ఉపన్యాసాల కంటే కూడా ప్రధానమైనటువంటిది తీర్మానాలు చేద్దాం రకాల విషయాలు ఇక్కడ పొందుపరచదలుచుకున్నాను ఒకటి ముఖ్యమంత్రి గారికి కృతజ్ఞత ఈ సంవత్సర కాలం నుంచి ప్రభాకర్ నాయుడు గారి స్టేట్మెంట్ దగ్గర రావాల్సింది కోరుతున్నాం నారాయణ గారి స్టేట్మెంట్ దగ్గర రావాల్సింది ప్రభాకర్ నాయుడు గారు ప్రభాకర్ నాయుడు గారు ఇంకోటి నుంచి ఇంకొక సీట్ తెచ్చి ఆయన్ని ఎన్టీఆర్ పక్కన కూర్చొని అభివృద్ధి కార్యక్రమాలు రెండోది భవిష్యత్తు చేయాల్సినటువంటి కార్యక్రమాలు వీటితో పాటుగా ముఖ్యమంత్రికి అభినందన ఎందుకంటే మనకి చాలా ప్రాజెక్టులు ఈరోజు రాష్ట్రంలో ఏ అసెంబ్లీకి రాని విధంగా కావల నియోజకవర్గానికి చాలా పథకాలు ఇస్తున్నాడు ఇవి ఓన్లీ కావలే మిగతా నియోజకవర్గాల్లో లేవు అటువంటి ప్రత్యేకమైనటువంటి పథకాలు మనకు కావాల్సి ఇస్తున్నందుకు ఆయన అభినందిస్తూ ఒక తీర్మానం మన కావాలి తెలుగుదేశం నియోజకవర్గ తెలుగుదేశం కార్యకర్తలు నాయకులు అభిమానులందరూ అందరూ ముక్త చంద్రబాబు నాయుడు కీర్తిస్తూ చంద్రబాబు నాయుడు అభినందిస్తూ మనకు కావాలని ఇవన్నీ ఇచ్చినందుకు ఆయన అభినందిస్తూ ఒక తీర్మానం చేద్దాం రెండో తీర్మానం మనకు భవిష్యత్తులో ఏం అవసరం ఉన్నాయో వాటిని కూడా పొందుపరిచి పార్టీ ఆఫీస్కి పంపించి వీలైతే రేపు ఇరవై ఏడు ఎనిమిది ఇరవై ఏడు ఇరవై ఐదు తేదీ ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది తేదీలో అక్కడ జరిగేటువంటి మీటింగ్ లో కూడా మీ ముఖ్యమంత్రి గారికి మన మీ అందరి తీర్మానాన్ని అక్కడ ముఖ్యమంత్రికి అందజేసి